డీరెహాల్ మండలంలో శుక్రవారం రాత్రి 11 గంటల నుండి శనివారం తెల్లవారుజామున 5 గంటల వరకు కురిసిన ఎడతెరిపిలేని వర్షంతో రాయదుర్గం - బళ్ళారి ప్రధాన రోడ్డుపై సోమలాపురం వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో రాత్రి నుండి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వందలాది వాహనాలు అటు ఇటుగా ఎక్కడికక్కడ నిలిచిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సోమలాపురం గ్రామంలో జనతా కాలనీ నీట మునగడంతో ఇళ్లల్లో భారీగా నీరు చేరి సరుకులు, వస్తువులు నీట మునిగాయి. రాత్రంతా స్థానికులు బిక్కుబిక్కుమంటూ గడిపారు. బొమ్మనహాల్ మండలంలోని ఉద్దేహాల్, బండూరు వద్ద కూడా వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.
ಇಲ್ಲ, ಅವು ನಾನಗ ನೋಡ್ಕೊಂಡಿಲ್ಲ ನಾವು. ಇಲ್ಲಿ ಬರೋದು ಯಾವತ್ತು ಬಂದಿಲ್ಲಲ್ಲ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.